హాయ్ వ్యూవర్స్, ఈరోజు తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి కొంతమందికి జమ అవబోతున్నాయి. ఆల్రెడీ నిన్నటి వరకు చూసుకున్నట్టయితే 1 నుంచి 2 ఎకరాలకు జమ అయ్యాయి. ఇప్పుడు మరి నేడు ఎంతమందికి జమ అవ్వబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు జమ అవ్వబోతున్నాయి, సో ఈ క్లియర్గా ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. చాలామంది ఈ వీడియో ఎండ్ వరకు చూడట్లేదు. చూసి ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే ఈ వీడియో రీచ్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు క్రెడిట్ అవుతుందంటే, ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ నెల 11 నుంచి రైతు బంధు పైసలు అయితే జమ అవుతూ వస్తున్నాయి. ప్రస్తుతం అయితే ఇప్పటికీ తమ ఖాతాలో కొంతమందికి పడ్డాయని, కొంతమందికి పడలేదని, మరికొందరు పడవలసిన దానికంటే తక్కువగా పడ్డాయని చాలామంది చెప్తున్నారు. బట్ నేడు మాత్రం మనం చూసుకున్నట్టయితే ఇప్పటివరకు 1 నుంచి 2 ఎకరాల లోపు అయితే పడడం జరిగింది. ఈ రోజు మాత్రం 2 ఎకరాల నుంచి 5 ఎకరాల లోపు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను గమనించుకున్నట్లయితే పాండురంగారెడ్డి అనే వ్యక్తికి 5 ఎకరాల భూమి ఉంది, 25,000 రావాల్సింది ఒక్క రూపాయి మాత్రమే పడింది. అంటే ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయబోతున్నారు. 2 ఎకరాల నుంచి 5 ఎకరాల లోపు ఇవాళ రేపు టోటల్గా కంప్లీట్ అయితే చేయబోతున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ యొక్క రైతు బంధు పైసలు అయితే 1 నుంచి 10 ఎకరాల లోపే జమ చేయబోతున్నట్లయితే సమాచారం. అందులో భాగంగా 1 నుంచి 10 ఎకరాల లోపల ఉన్న వాళ్ళు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్, అదేవిధంగా ట్యాక్స్ పేయర్స్ని కూడా రిమూవ్ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకి సమాచారం రావడం జరుగుతుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతులకి రైతు బంధు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఈ కాలం సీజన్ స్టార్ట్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది, కానీ పెట్టుబడి సాయానికి డబ్బులు రాలేదని చెప్పి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. నేడు మాత్రం 2 నుంచి 5 ఎకరాల లోపు ఎవరైతే ఉంటారో సో ఖచ్చితంగా ఈ యొక్క రైతు బంధు పైసలు అయితే కంపల్సరీ పడబోతున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఎకరానికి 5,000 చొప్పున 25,000 వరకు పడే అవకాశం ఉంటుంది. సో ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే డబ్బులు వేసిందో 5,000 చొప్పున, అదేవిధంగా సేమ్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 5,000 రూపాయలు మాత్రమే వేయబోతుంది. నెక్స్ట్ టర్మ్కి అయితే 7,500 రూపాయలు వేయబోతున్నారు. ఇప్పుడు ఏదైతే ఇంప్లిమెంటేషన్స్ కొన్ని చేసుకొని నెక్స్ట్ మంత్ నెక్స్ట్ టైంకి అందరికీ 7,500 రూపాయలు ఇస్తూ అదేవిధంగా కొన్ని నియమ నిబంధనలు కూడా యాడ్ చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రైతు బంధు అనేది ఖచ్చితంగా పడుతుందండి. 1 నుంచి ఇవాళ 2 నుంచి 5 ఎకరాల లోపు ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. కాబట్టి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ, ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఒక 1 by 1 నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతం అయితే ఇది రైతు బంధు అయితే నేడైతే పడే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా రిప్లై ఇస్తే. Thank you for watching. Have a nice day.